కౌంటింగ్కి 4 రోజుల ముందు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి రూల్స్ను, నిబంధనలను మార్చుకుంటూ ఇచ్చినటువంటి మెమో మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసిన హౌస్ పిటిషన్ని హైకోర్టు విచారించినప్పుడు నిన్న ఆ వైసీపీ తరఫున వాదనలు వినిపించినటువంటి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సంఘ్వి వాళ్ళు తెచ్చినటువంటి మెమోను, అందులో పొందుపరిచిన నిబంధనలను ఆంధ్రప్రదేశ్కి భారతదేశానికి వేరువేరు రూల్స్ అప్లై చేసుకుంటూ ఇచ్చినటువంటి ఆ సర్క్యులర్ను చూసి కోర్టులో నోరెళ్ళ పెట్టారు. అంత సీనియర్ న్యాయవాది హావభావాలు, ఆయన యూజ్ చేసిన పదాలు చూస్తే ఎలక్షన్ కమిషన్ ఎంత పక్షపాతంగా వ్యవహరిస్తుందో మనకు చాలా ఈజీగానే అర్థమవుతుంది. ఆ సీనియర్ న్యాయవాది ఆశ్చర్యపోయి, నేను ఎక్కడా చూడలేదు, ఎలక్షన్ కమిషన్ అనే ఒక నేషనల్ కాన్స్టిట్యూషనల్ బాడీ ఆంధ్రప్రదేశ్లో ఒక రూలు, దేశం మొత్తం మరో రూలు అప్లై చేస్తుందా? కౌంటింగ్కి 4 రోజుల ముందు ఈ విధంగా రూల్స్ మార్చొచ్చా? నిబంధనలు మార్చొచ్చా? ఒకవేళ చట్ట ప్రకారం ఉన్న నిబంధనలను మార్చాలి అంటే ఒక రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి పనిచేస్తాడా? మరి పార్లమెంట్ ఏం చేయాలి? పార్లమెంటుతో ప్రమేయం లేకుండా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మెమోస్ ఇచ్చేసి, సర్క్యులర్స్ ఇచ్చేసి, నోట్స్ ఇచ్చేసి ఇష్టరీతిన మార్చుకుంటారు. అది కౌంటింగ్ 4 రోజుల ముందు. మ్యాచ్ ప్రారంభమై ఒకవైపు ముగిసిపోయిన తర్వాత రూల్స్ మారుస్తారా? అసలు ఇటువంటి మనం అలో చేయాలా? నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఎన్నికలు జరిపిస్తాము అని చెప్పి ప్రతి ఒక్క ఓటు కూడా చాలా కీలకమేనని చెప్పి ఎన్నికల కమిషన్ 5,40,000 ఓట్ల తేడాతో రాజకీయాలు చేస్తుందా? 5,40,000 ఓట్ల తేడాతో, సరే 5,40,000 ఓట్లతోటి గిమ్మిక్కులు చేద్దామని చెప్పి ఇంత పక్షపాతంగా వ్యవహరిస్తారా? 5,40,000 ఓట్లు అనేటివి మొత్తం ఫలితాన్నే తారుమారు చేసే సంఖ్య అది. ఆ సంఖ్యతో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు లేని రూల్స్, పోస్టల్ బ్యాలెట్లు వేసేటప్పుడు లేని రూల్స్, పోస్టల్ బ్యాలెట్లు వేసేదైపోయి 4 రోజుల్లో ఫలితాలు వచ్చినప్పుడు రూల్స్ మారుస్తారా? మ్యాచ్ అయిపోయిన తర్వాత అప్పుడు రూల్స్ మార్చి విజేతను ఎవరో నిర్ణయిస్తారా? నేనెక్కడా చూడలేదు ఇంత దారుణం అని చెప్పి అతనే ఆశ్చర్యపోయారు. ఇంత దారుణం మనం ఎక్కడా చూడలేదు అని, 4 రోజుల ముందు మారుస్తారా అని. సో ఇటువంటివి అలో చేయకూడదు. వీటన్ని కొట్టిపడేయండి. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఉన్న రూల్స్ ఏవైతే ఉన్నాయో అవే ఉండాలి, ఇప్పుడు మార్చడం ఏంటి అని. మరి చూడాలి ఫైనల్గా హైకోర్టు అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక రూలు, దేశానికి ఒక రూలుగా ఉండి కౌంటింగ్కి 4 రోజుల ముందు మ్యాచ్ ముగిసిపోయిన తర్వాత ఫలితం నిర్ణయించేటప్పుడు ఒకరికి అనుకూలంగా రూల్స్ మార్చేదాన్ని అలో చేస్తుందా హైకోర్టు?
ఇటువంటి కొట్టేసి పక్కన పెడుతుందా? సో కౌంటింగ్కు మరో 4 రోజులు 3 రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మేము వాళ్ళ విచక్షణ అధికారంలో జోక్యం చేసుకోలేమంటారా? చూడాలి. ఈరోజు సాయంత్రం 6 గంటలకు తీర్పు, మరో 2 రోజుల్లో కౌంటింగ్ ఉంది. నిజంగానే ప్రజాస్వామ్యవాదులు, వ్యవస్థలను ప్రేమించే వాళ్ళు దీని లోతుపాతులు ఏ విధంగా ఉంటాయి, ఇది ఎలాంటి ఎఫెక్ట్ చూపెడుతుంది అని కనీసం బేసిక్స్ తెలిసిన వాళ్ళకైతే తల తల పగిలిపోతుంది మాస్టరు.